ప్రతి జీవి ఏదో ఒక ఆహారాన్ని తినాలి. కానీ మన ఆహారం కాండాన్ని మనం తింటాం, పాపం. అందుకనే మన పెద్దలు ఈ చర్యను మానటం కొరకు కొందరు పెద్ద పెద్ద గురువులు వాడిన మాట ఏమిటంటే, మాంసాన్ని తినేవారిని మానిపించటం కోసం ఒక కఠినమైన మాట చెప్పారు. చచ్చిపోయిన జంతువుల్ని శవాలంటారు. శవాన్ని శ్మశానంలో పెడతారు. కానీ జంతువుని చంపి ఆ శవాన్ని తీసుకొచ్చి ఈ పొట్టలో పెడుతున్నారు. మీ పొట్ట ఏమన్నా శ్మశానమా పూడ్చి పాతి పెట్టడానికి? శ్మశానం అంటే అందరూ భయపడతారు. అలాంటి శ్మశానంలాగా ఈ శరీరాన్ని చేస్తున్నారే అని ఎంత కఠినమైన మాట వాడారో చూడండి. ఈ మాటకైనా జనాలు మారతారేమో, మంచి వైపు వెళతారేమోనని ఆ గురువుల హితబోధ. ఇవన్నీ ఆలోచన చేస్తే మాంసాహారం ఎంత చెడని మనకి తెలుస్తూ ఉంది. కాకపోతే కొంతమంది అమెరికా, జపాన్ వీళ్ళందరూ బాగా డెవలప్ అవటానికి మాంసం తినటమే కారణమని వాదించేవారు కూడా కొందరు ఉంటారు. ఏమండి, ఈ ప్రపంచంలో అసలు మనిషి మాంసాహారాన్ని తినడానికి పుట్టి ఉంటే మూడు వందల అరవై రోజులు మాంసం తినొచ్చుగా. శాకాహారం అసలు ఎందుకు తినాలి? అసలు ఒక్కరోజు కూడా వెజిటేరియన్ తినకుండా హండ్రెడ్ పర్సెంట్ నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కనపడుతున్నారు ఎక్కడన్నా? అది చెడుని తెలుసు, దాన్ని డామినేట్ చేయటానికి వెజిటేరియన్ పక్కనే పెట్టుకుని జపాన్ వారు, చైనా వారు, అమెరికా వారు ఎక్కువ దీని పర్సంటేజ్ని ఎందుకు పెడుతున్నారు? దాన్ని క్లీన్ చేయాలంటే వెజిటేరియన్నే. అందుకనే సలాడ్స్ కానీ, ఫ్రూట్ జ్యూసులు కానీ, న్యాచురల్గా స్ప్రౌట్స్ కానీ, రా వెజిటబుల్స్ కానీ వీటి వాడకం దాని నుంచి రక్షణ కోసం వారందరూ వాడుకుంటున్నారు ఈ మధ్య. ఇది మంచిదని తెలుసు, అది చెడు అని అందరికీ తెలుసు. కానీ సమర్థించుకోవడానికి మన మాంసాహారం అంటున్నాం, కానీ తప్పు. అందుచేత వీటన్నిటినీ మనం దృష్టిలో ఉంచుకుంటే మన ఆహారం మాంసాహారం కాదు. ఇంకా కొంతమందికి ఇంకో సందేహం కూడా కలుగుతుంది, మాంసాహారం తినకపోతే శరీరానికి కావలసిన మాంసకృత్తులు సరిగా అందవేమోనని. మాంసకృత్తులు అంటే ఇంగ్లీష్లో ప్రోటీన్స్ అంటారు.
కేవలం మాంసాహారులకి అది బాగా వస్తాయి, శాకాహారం తినేవారికి అందమనే భయం కొందరిలో ఉండొచ్చేమో, కానీ తప్పది. మనం తినే గింజ ధాన్యాలు, కందిపప్పు, పెసరపప్పు, మొలకెత్తిన విత్తనాలు, ఆకుకూరల్లో మంచి మాంసకృతులు ఉంటాయి. అసలు మనిషి నిర్మాణానికి కావలసిన మాంసకృతులు శాకాహారం నుంచి వచ్చిన మాంసకృతులే తేలిగ్గా జీర్ణమై శరీర నిర్మాణానికి సరైన మాంసకృతులుగా చెప్పవచ్చు. మాంసాహారంలో ఉన్న మాంసకృతులు చాలా కష్టంగా జీర్ణమవుతాయి, శరీరానికి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. అంచేత ఇప్పుడు మనం తినే జంతు మాంసాలు కూడా, ఏ జంతువు మాంసాన్ని మనం తింటున్నామో తెలుసా? మాంసం తినే జంతువు మాంసాన్ని మనిషి తింటలేదు, శాకాహారం తినే జంతువు మాంసాన్ని మనిషి సెలెక్ట్ చేసుకుని తింటున్నాడు ఈ రోజుల్లో. చూడండి, మరి శాకాహారంలో మాంసకృతులు లేనిది, మరి మాంసంలో అన్ని మాంసకృతులు బాగా ఉన్నాయని శాస్త్రవేత్తలు ఎలా చెప్పగలుగుతున్నారు? మనం తినే జంతువులు చూస్తే అవి శాకాహారమే కదా వాటి ఆహారం. ఇప్పుడు మేక ఉంది, మేక ఆకులు తింటుంది, ఆకుల్లో లేనిది మేకలు ఎలా వచ్చాయి? మేక మాంసంలో అన్ని మాంసకృతులు బాగా ఉన్నాయి అని అంటున్నారంటే దానికి ఆధారం శాకాహారమే. అంచేత మనం మొలకెత్తిన విత్తనాలు, ఆకుకూరలు బాగా తింటే ఎప్పటికీ దోషం రాదు. ఋషులు, మరి కొంతమంది మాంసం తిన్న కులస్తులు, వీరంతా ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తుంటే ఎక్కువ కాలం జీవించలేదా? మరి శరీరం వారికి బ్రతికినన్నాళ్ళు సహకరించలేదా? ఇవన్నీ అందే కాబట్టి వారు ఎక్కువ కాలం జీవించగలిగారు. మాంసాహారం అసలు ముట్టని ఋషులు చూస్తే అందరికంటే ఎక్కువ కాలం జీవించినట్టు కూడా అంచనాలు వస్తున్నాయి. అలాగే ఇంకొంతమందికి అనిపిస్తుంది మాంసం తినకపోతే బలం ఉండదేమోనని. మాంసాహారం కంటే కూడా శాకాహారంలో బలమైన ఆహారాలు చాలా ఉన్నాయి. కానీ మనం ఏ మాంసం బలం అనుకుంటున్నాం మీరు చెప్పండి? ఇలా అంటే అందరూ అంటారు వేట మాంసం, మేక మాంసం అని అంటుంటారు. మేకకు ఆ బలానికి తినే ఆహారం ఏమిటి? ఆకు. మేక ఆకులు తిని మంచి బలంతో గుట్టలు కొండలు ఎక్కుతున్నది. మనిషి బలం అనుకుని ఆ మేకను తిని ఈరోజు మంచాలు ఎక్కుతున్నాడు. చూడండి, ఏది బలము ఏది రోగము.
మనకు బలాన్ని ఇవ్వాలి కానీ రోగాన్ని ఇవ్వకూడదు. మనం బలం చూస్తున్నాం, దాని వెనుకున్న రోగాన్ని చూడటం లేదు. అందుచేత మనకు తగని ఆహారం మాంసాహారం మానితే మంచిదనే విషయం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. మీలో చాలామంది ఈ మధ్య ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కువ మంది ఆధ్యాత్మిక విషయాల్లో ముందుకు వెళుతున్నారు. ధ్యానము, ఆసనాలు, ప్రాణాయామము, యోగము, ఇలా రకరకాల హెల్త్ పరమైన విషయంలో ఆసక్తి కనపరుస్తున్నారు. అందరూ మాంసాహారాన్ని వద్దంటున్నారు కాబట్టి ఈ మధ్య చూస్తుంటే చాలా పర్సంటేజ్ మాంసం తినేవారి సంఖ్య తగ్గిపోయిందని చెప్పచ్చు. సిగరెట్లు తాగేవారి సంఖ్య ఎంతగా తగ్గిపోయిందో ఈ మధ్య, అలాగే మాంసం పర్సంటేజ్ కూడా తగ్గిందని చెప్పచ్చు. ఇలా ఎందుకు దూరం అవుతున్నారంటే మనిషి మంచిగా ముందుకు వెళ్ళాలని కోరిక ఎక్కువ పెంచుకుంటున్నాడు కాబట్టి. సుఖంగా జీవించలేకపోతున్నాం కానీ సుఖంగా బ్రతకాలంటే మార్గం ఏది అని వెతుక్కుంటున్నాడు కాబట్టి అడ్డులను తొలగించుకోవటానికి మాంసాహారం అడ్డుగా భావించి పక్కన పెట్టేస్తున్నాడు. చాలామంది ఇళ్లల్లో పెద్దలు మాంసాన్ని పూర్తిగా మానేసిన వారు కనపడతారు. కానీ పెద్దలు తినరు, కానీ పిల్లలకి మాత్రం వండి పెడుతూ ఉంటారు. వాళ్ళ ఉద్దేశం ఏమిటి? పాపం పిల్లలకి ఈ వయసు నుంచి మానిపిస్తే ఎట్లా, పెద్దయ్యాక వాళ్లే మానేస్తారులని పిల్లలకి సంతృప్తి కోసం వండి పెడుతుంటారు. ఏమండి, పెద్దలకు చెడైంది, పిల్లలకు మంచా? చిన్నవారికి ఇంకా చెడు. అందుచేత చిన్నతనంలోనే వారి మనసు అలాంటి సాత్వికతను పోయేటట్టు మనం చేయకూడదు. చేత పెద్దలు మానితే అదృష్టం. మీలాగే మీ పిల్లలకు కూడా మాంసాహారం పెట్టకుండా ఉంటే మరీ మంచిది. అంచేత మాంసాహారాన్ని మీ పిల్లలకు కూడా పెట్టకండి. ఇంకా కొంతమంది ఇళ్లల్లో పెద్దలు తినరు, పిల్లలు తినరు. కానీ వారు మాత్రం ఎవరైనా చుట్టం వస్తే మాత్రం చక్కగా వండి పెడతారు. ఎందుకంటే తినేది పోయేది వారే కదా, పెడితే పోయింది మర్యాద అన్నట్లు బాగా పెట్టేస్తుంటారు. కానీ మనకు చెడైంది మన చేతులతో మనం ఇంకొకరికి పెట్టొచ్చా?
మన ఇంట్లో తగదనుకున్నది మన ఇంట్లో ఎందుకు చేయాలా పని? అందుచేత మీరందరూ కాస్త మంచి మనసుతో ఈ విషయాన్ని గ్రహించాలని నా కోరిక. కేవలం మాంసాహారం తిన్నందుకే సమాజంలో ఈ తామస రాజసిక గుణాలు, ఈ రోగాలన్నీ వస్తున్నాయని నేను చెప్పటం లేదు. ఇవి ఈ మాంసాహారాలు మన మానసిక స్థితికి, శారీరక స్థితి దిగజార్చడానికి కొంత దోహదం చేస్తున్నాయి. అందుకని ఒక్కొక్క అడ్డుని మనం తొలగించుకుంటే కదండి ముందుకు వెళ్ళగలిగేది, సుఖపడగలిగేది. అంచేత అన్ని కోణాల నుంచి మనం ఆలోచించాలి. ఇది ఒక కోణం. అందుచేత దీని గురించి కూడా మీకు అవగాహన కలిగిస్తే మీరు మీ పిల్లలు కాస్త ఆరోగ్యాన్ని బాగుపరచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తారనే ఉద్దేశంతో ఇంతవరకు చెప్పడం జరిగింది. ఎవరికన్నా ఇలాంటి విషయాలు ఇలా గట్టిగా చెప్పేసరికి కటువుగా అనిపించవచ్చు, నా మీద కూడా కోపం రావచ్చు, ఏమిటి మేము తినేదాన్ని ఎంత నీచమంటున్నాడని అనిపించవచ్చు. మరి నీచాన్ని నీచమనక ఏమని చెప్పాలని నేను? అందుచేత ఉన్న విషయాన్ని ఉన్నట్లు చెప్పుకున్నాం, మరోలా భావించకుండా ఈ చెప్పిన విషయంలో ఉన్న మంచిని మీరు అందరూ గ్రహించి మంచి ఆహారం తినే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. ఈ మాంసాహారం గురించి ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం, దానివల్ల నష్టాలేమిటి, తినకపోతే లాభం ఏమిటి తెలిసింది. ఇంకా మనకు మిగిలిన్నది మాంసాహార సంబంధిత ఆహారాలైన గుడ్డు, పాలు. వీటిని కూడా మనం ఎందుకు మానాలో తెలుసుకుందాం. కోడిగుడ్డు చాలా మంచి ఆహారం, సంపూర్ణమైన ఆహారం, పేదవారికి కూడా అధికమైన పోషక విలువలు ఇచ్చే చక్కటి ఆహారం అని అందరికీ తెలుసు. ఇంకొంతమందికి గుప్పెడంత గుడ్డులో గంపెడంత ఆరోగ్యాన్ని కూడా తెలుసు. గుడ్డు ప్రకృతి ప్రసాదం అని అందరూ అంటుంటారు. ఇవన్నీ చూస్తే గుడ్డులో మంచి పోషక విలువలు ఉన్నాయని అందరికీ తెలిసిన వాస్తవమే. నేననేది కూడా గుడ్డులో మంచి పోషక విలువలు లేవు అని అంటలేదు, గుడ్డు మంచిదే పోషక విలువల విషయంలో.
అందరికీ అన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఇతర పదార్థాలు ఉంటున్నాయో లేదో కానీ కోడిగుడ్డు మాత్రం ప్రతి షాపులో అందుబాటులో ఉంటున్నది. మంచి ఆహారం కాబట్టి వాటిని బాగా అందిస్తున్నారు, అన్ని చోట్ల దొరికేటట్టు చేస్తున్నారు, అందరూ తింటున్నారు. నేను గుడ్డులో ఉన్న లాభము నష్టము రెండింటినీ తెలుసుకోమంటున్నా. అందరూ గుడ్లో కేవలం లాభం మాత్రమే ఉందని అనుకుంటున్నారు, నష్టం ఉందని ఎక్కువగా ఎవరు చెప్పటం లేదనిపిస్తుంది. ఉన్న నష్టం ఏమిటి, ఉన్న లాభాలేమిటి రెండు చూద్దాం. మంచి ఉంటే తినొచ్చు, చెడు ఉంటే మానొచ్చు. ముందు ఆలోచన చేయాల్సిన విషయం ఏమిటంటే, గుడ్డు శాకాహారమా మాంసాహారమా చెప్పండి. ఇలా అంటే మీకు అనిపిస్తుంది ఈ మధ్య అందరూ శాకాహారం అంటున్నారు కాబట్టి శాకాహారం అండి, ఇంతవరకు మేమైతే మాంసాహారం అనుకున్నాం, ఫారం కోళ్ళు వచ్చిన దగ్గర నుంచి గుడ్డు శాకాహారం అయిపోయిందట, నాటు కోడిగుడ్డు అయితే మాంసాహారం అంటున్నారు. మరి ఎందుకండి అంటే ఇంకొంతమంది చెప్పే సమాధానం, నాటుకోడి గుడ్డుకు మళ్ళీ పిల్ల వస్తుంది, ఫారం కోడి గుడ్డుకు పిల్ల రాదు కాబట్టి ఇది శాకాహారం, అది మాంసాహారం. అంటే పిల్ల రాకపోతే శాకాహారం అవుతుందండి ఎక్కడన్నా? తప్పు. మనం గుడ్డు తినటం కోసం గుడ్డుని శాకాహారం అని అనటం పొరపాటు. గుడ్డు మాంసాహారి, శాకాహారి కాదు అని తేల్చటానికి మూడు వాస్తవాలున్నాయి. వీటిని బట్టి నేను శాకాహారం కాదు అని అంటున్నాను. అవేమిటంటే, మొట్టమొదటిది, గుడ్డు శాకాహారి అన్నారు. ఏ కొమ్మలకు కాసినాయండి కోడిగుడ్లు చెప్పండి? శాఖల నుంచి వచ్చిన ఆహారం శాకాహారం. అది జంతువు నుంచి వచ్చింది, అది జంతు సంపద, మాంసాహారం, అది శాకాహారం కాదు అంటానికి ఇది. పండ్లు, కూరగాయలు, గింజలు ఇవన్నీ ఈ కోవకు చెందినవి. కానీ గుడ్డు మాత్రం వీటికి భిన్నం. రెండవది, మాంసాహారాలకి శాకాహారాల్లో ఉన్న భేదం ఒకటి చూస్తే పీచు పదార్థం.
శాకాహార పదార్థాలన్నిట్లో పీచు పదార్థాలు ఉంటాయి. మాంసాహార పదార్థాలన్నిట్లో పీచు అస్సలు ఉండదు. మరి గుడ్డు శాకాహారం అయితే పీచు పదార్థం ఉండాలి. కోడిగుడ్లో పీచు పదార్థం జీరో అన్నారు శాస్త్రవేత్తలు. మరి పీచు లేని ఆహారాలు మాంసాహారాలే చూస్తే ప్రధానంగా. కానీ గుడ్డు మాంసాహారి అంటానికి ఇది రెండవది. మూడవ కారణం చూస్తే ఏ వృక్ష సంపదలో కొలెస్ట్రాల్ లేదు అని భారత ఆహార పరిశోధన సంస్థ వారిచ్చిన పుస్తకాల్లో ఉన్న లెక్కలు. జంతు సంబంధిత ఆహారాల్లో కొలెస్ట్రాల్ ఉంది అని వారు తేల్చి చెప్పారు. మరి గుడ్డు శాకాహారం అయితే కొలెస్ట్రాల్ ఉండకూడదు. కొలెస్ట్రాల్ గుడ్లో ఉంటుంది కాబట్టి మాంసాహారి. గుడ్డు మాంసాహారం అంటానికి ఈ మూడు ప్రధానమైన కారణం.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.